నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. దాని ఉద్దేశం ఏమంటే, కోటి సంతకాలతో ఈ మనకున్న హాస్పిటల్స్, పదిహేడు రాష్ట్రంలో ఉన్న హాస్పిటల్స్ని ప్రైవేటీకరణ చేయడం మీద మేము నిరసన తెలుపుతూ, ఆ నిరసనకు ప్రతిరూపమే ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఈరోజు అంటే అక్టోబర్ పది, నవంబర్ ఇరవై రెండు వరకు ఈ కార్యాచరణ కార్యక్రమం వన్ బై వన్ సంతకాలు, రచ్చబండ కార్యక్రమాలు, అలాగే ర్యాలీలు, అలాగే రాష్ట్రంలో హెడ్ క్వార్టర్స్లో లాస్ట్లో మేము వచ్చేసిందును మెమరాండం ఇవ్వడం, ఇవన్నీ కూడా వన్ బై వన్ జరుగుతుంది. దాన్ని ఉద్దేశించే ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ముఖ్యంగా ఈ వైద్యానికి సంబంధించి ప్రజలందరూ కూడా వాళ్ళంతకు వాళ్ళు ఉత్తేజపరులై అందరూ కూడా అడుగుతున్నారు. మీరందరూ కూడా చూస్తున్నారు, విద్యా వైద్యం ఈ రోజు ఎంత కాస్ట్లీ అయిపోయిందో, అన్ని కార్పొరేట్ లెవెల్లోకి వెళ్ళిపోయినాయి. వైద్యం అనేది పేదవారికి అందకుండా పోతా ఉంది. బాగా ధనవంతులైతే ఎక్కడో ఒక చోట వైద్యం చేసుకుంటారు, కానీ పేదవారు చేసుకోలేరు. దానికి జగనన్న పేదవారి కోసం నిర్మించిన ఈ హాస్పిటల్స్ ని ప్రైవేటీకరణ పీపీపీ అని పెట్టినారు. పీపీపీ అంటే ఏమి? వాళ్ళు చెప్తున్నది ప్రభుత్వము ప్రైవేటు వ్యక్తుల పార్ట్నర్షిప్ అని, కానీ అది కాదు. ప్రైవేటు ప్రైవేటు వ్యక్తి కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకుంటే దాంట్లో డబ్బు దండుకునే దాంట్లో ప్రభుత్వం కాదు, ప్రజలు. ప్రజలు డబ్బు తీసుకొని వస్తే అది దండుకోవడం, మళ్ళా వీళ్ళన్నీ పార్ట్నర్షిప్తో పంచుకోవడం. అంటే ఎవడైనా కొనుక్కున్న ఒక వస్తువు కొనుక్కుంటే దానికి లాభానికే ఇవ్వాలనుకుంటాడు, కానీ నష్టానికి ఇవ్వాలని ఎవడు అనుకోడు. ఇంకో విషయం మీకు చెప్తున్నాను, ప్రజలను ఇలాంటి పరిస్థితులకు దిగజారుస్తున్న ఈ తెలుగుదేశం గవర్నమెంట్ని తొందరలో వాళ్లకు ఇంకా కొంచెం మైండ్ దొబ్బింది, దానికోసమే ఈ మైండ్ దొబ్బి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. కళ్ళకు కూడా కనిపించడం లేదు. అసలు ఈ రోజు వైద్యం అనేది ఎంత కాస్ట్లీ అయిపోతుంది అనేది అందరూ గుర్తించాలి. ఇంకో చిన్న విషయం ఏమంటే, మదనపల్లిలో స్పెషల్గా ఇప్పుడే మెడికల్ కాలేజీ మీద పెద్ద చర్చలు జరుగుతా, ఈ మెడికల్ కాలేజ్ ఏమైపోతుందో అని ప్రజలు ఆందోళనలో ఉంటే, మన ఎమ్మెల్యే గారు షాజహాన్ బాషా గారు అక్కడికి వెళ్ళి మెడికల్ కాలేజ్ ప్లేస్కి వెళ్ళి దాంట్లో మళ్ళీ యాభై రెండు ఎకరాలు టమేటా.
యార్డ్కి ఇస్తానని చెప్పేసి ఆయన పెద్దగా ప్రగల్భాలు పలికినారు. అంటే ఒక కాలేజీ ఉన్న చోట టమేటా మార్కెట్ని ఏర్పాటు చేస్తే అది ఎంత గందరగోళం అవుతుంది, టమేటా కుళ్ళిపోతే ఎంత వాసన వస్తుంది, అవి కుప్పలు కుప్పలుగా పోస్తే ఎన్ని పురుగులు పడతాయి, అప్పుడు ఆరోగ్యం ఎలా అందిస్తారని నేను ఆయనకు సూటిగా అడుగుతున్నా. మీరైనా ప్రభుత్వ పరం చేసినా ప్రైవేటు పరం ఉన్నా దానికి అది టమేటా మార్కెట్ అక్కడ ఏర్పాటు చేస్తే అంటే ఇలాంటి కళ్ళుపుల్లు మాటలు చెప్పి అందరికీ భ్రమలో పెట్టి టమేటా మార్కెట్లు ఏర్పాటు చేస్తానని చెప్పి మనుషుల్ని బ్రెయిన్ని తప్పుదావ పట్టించే కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు ఆపాలని చెప్పి తెలియజేసుకుంటూ, మేము ఈ హాస్పిటల్స్ మీద డైరెక్ట్గా పోరాటాలు చేసేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.